Back to news. Kadapa జిల్లా ప్రొద్దుటూరు టీడీపీలో విభేదాలు పతాక స్థాయికి చేరుకున్నాయి. ఆ పార్టీ నేత సురేష్ నాయుడు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం కలకలం రేపుతోంది. ప్రొద్దుటూరు నుంచి టికెట్ ఆశించారు సురేష్ నాయుడు. గత కొద్ది నెలలుగా టీడీపీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అయితే ప్రొద్దుటూరు టీడీపీ టికెట్ సీనియర్ నేత వరదరాజుల రెడ్డికి ప్రకటించారు చంద్రబాబు. కార్యకర్తల ధైర్యం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశానని తెలిపారు సురేష్ నాయుడు. టికెట్ కోసం చంద్రబాబు ఆశీస్సులతో అన్నా క్యాంటీన్ ప్రారంభించానని అన్నారు. త్వరలోనే చంద్రబాబును కలుస్తానని అన్నారాయన. ప్రొద్దుటూరులో గ్రూపులు లేకుండా ఆదేశించాలని చంద్రబాబును కోరతానని తెలిపారు. తనను నమ్ముకున్న వారికి న్యాయం చేయాలని అడుగుతానన్నారు. చంద్రబాబు న్యాయం చేస్తామని హామీ ఇస్తే అధినేత ఆదేశాల మేరకు పనిచేస్తామని చెప్పారు. ఏపీలో రాబోయేది తెలుగుదేశం పార్టీయేనని, కేంద్రంలో బీజేపీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు సురేష్ నాయుడు. అనంతపురం జిల్లా గుంతకల్లు పాలిటిక్స్లో పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. సుధాకర్ యాదవ్ యువసేన పేరుతో పోస్టర్లు వెలిశాయి. నిజాయితీకే మా మద్దతు అంటూ గుంతకల్లు నియోజకవర్గంలో పోస్టర్లు వేశారు. గుంతకల్లు టీడీపీ టికెట్ రేస్లో పోలీస్ అధికారి సుధాకర్ యాదవ్ ఉన్నారు. ఇప్పటికే గుమ్మనూరు జయరాంను వ్యతిరేకిస్తున్నారు స్థానిక టీడీపీ నేతలు. పోలీస్ అధికారి సుధాకర్ యాదవ్ పేరుతో వెలిసిన పోస్టర్లు గుంతకల్లులో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి.